సాయిరామ్. anjaneyunianati. Shri Anjaneya స్వామి వారి దివ్య సందేశము, ఆగస్ట్ 1, 2015. ప్రశ్న: జ్ఞానికి మరియు అజ్ఞానికి గల వ్యత్యాసము ఎటువంటిది స్వామి? సమాధానము: అజ్ఞాని స్థూలదేహాన్ని నేను అని ఎంత సహజంగా అనుకుంటాడో, జ్ఞాని ఆత్మను నేను అని అంత సహజముగా అనుకుంటాడు. అజ్ఞాని తన స్వార్థం కోసం ఎలా పనిచేస్తాడో, జ్ఞాని లోకక్షేమమును కోరి అలా పనిచేస్తాడు. అజ్ఞాని ఈ లోకంలో జరిగే సంఘటనలకు, సంఘర్షణలకు కలవరపడతాడు. జ్ఞాని ఎటువంటి పరిస్థితుల్లోనూ కలవరపడడు. అజ్ఞానిని సంసార సాగరములో వచ్చే ఆటుపోటులనే అలలు తాకుతాయి, జ్ఞానిని తాకలేవు. అజ్ఞాని విషయ దృశ్యములలో విహరించి దుఃఖిస్తాడు. జ్ఞాని ఆత్మలో ఉండి సుఖిస్తాడు. సాయిరామ్.